Hi everyone, welcome back to my channel. శీతాకాలం అయితే వచ్చేసింది కదండి. ఈ శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు వంటి ఆరోగ్య సమస్యలతో పాటు కీళ్ళ నొప్పులను తగ్గించి ఎముకలకు బలాన్ని ఇచ్చే, ఇమ్యూనిటీని పెంచే గోందు లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. కొన్ని రకాలైనటువంటి చెట్ల నుండి వచ్చే జిగురుని ఎండబెట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసిన ఈ గోందుని ఆయుర్వేదంలో అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎంతో రుచిగా మరియు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఈ లడ్డూను చేసుకోవడానికి ముందుగా గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, చిటికెడు ఉప్పును కూడా తీసుకుని బాగా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలను 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని పొడి పొడిలాడేలాగా దీన్నైతే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకుని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని జల్లెడి సహాయంతో మొత్తాన్ని దీన్ని పొడి పొడిలాడేలాగా అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఉండ ఉండలుగా ఉండే పిండి అంతా మనకి పొడి పొడిలాడుతూ రవ్వలాగా వస్తుంది. మీరు జల్లించుకునేటప్పుడు కొంచెం పెద్ద రంధ్రాలు ఉన్నటువంటి జల్లెడిని అయితే తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల రవ్వలాగా మనకి పిండి వస్తుంది అన్నమాట. పొడి పొడిలాడుతూ కూడా చక్కగా వస్తుంది. తరువాత స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు గోందునైతే తీసుకున్నాను. వేడి చేసుకున్నటువంటి ఈ నెయ్యిలో కొంచెం కొంచెంగా గోందుని వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటే వడియాల్లాగా మనకి పేలుతాయండి. వీటిని మనం చేతితో చిదిపితే క్రిస్పీగా రవ్వలాగా అయిపోతాయి. అలా అయ్యేంత వరకు మీరు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అదే బాండీలోకి మరికొంచెం నెయ్యి తీసుకుని ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పిస్తా పప్పు, కొబ్బరి, బాదం పప్పును కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీకు మీ దగ్గర ఏమి అందుబాటులో ఉంటాయో అవన్నీ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ పిస్తా పప్పు, బాదం పప్పు, అదేవిధంగా కొంచెం కొబ్బరి తురుమును కూడా యాడ్ చేశాను. కొబ్బరి తురుము వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే బాండీలోకి మరి కొంచెం నెయ్యి తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. తరువాత అదే బాండీలోకి ఒక కప్పున్నర వరకు బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసి 3-4 నిమిషాలు దీన్ని మరిగించుకుంటే లేత పాకంలో వస్తుందండి. ఎక్కువ పాకం రానవసరం లేదు, లేతగా ఉంటే సరిపోతుంది. వచ్చిన వెంటనే దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి గోందిని స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా గోందినైతే మనం స్మాష్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ గోధుమ పిండిలో కూడా వేసుకుని, అదేవిధంగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను, అదేవిధంగా బెల్లం పాకంను కూడా వేసుకుని బాగా కలుపుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని లడ్డూలాగా అయితే చుట్టేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు మనకి బాగా వస్తాయండి. ఇందులో మీరు ఖర్జూరం కానీ లేదంటే ఎండు ద్రాక్షనైనా యాడ్ చేసుకోవచ్చు. ఎండు ద్రాక్షని కానీ ఖర్జూరం కానీ యాడ్ చేసినప్పుడు బెల్లం తురుమునైతే కొంచెం తగ్గించుకోండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు బెల్లం తురుముని ఎక్కువ వేసుకోండి. చూసారు కదా, లడ్డూలు అయితే తయారైపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ శీతాకాలంలో పిల్లలకి మీరు రోజుకి ఒకటి చొప్పున ఇవ్వండి. జలుబు, దగ్గు లాంటి ఆరోగ్య సమస్యలు మీ పిల్లలకు రాకుండా చూసుకోండి. వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.